నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, సూర్యోపాసకులు, sun spiritual society founder Vikramaditya garu ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
సూర్యోస్మి తల్లి,
సార్ ముందుగా మీకు durgashtami శుభాకాంక్షలు సార్.
నీకు కూడా అమ్మ అష్టమి శుభాకాంక్షలు.
Thank you.
ఆవిడ మనం ఏ రూపంలో అనేది మనం మాట్లాడతాం.
ఇప్పుడు మాట్లాడుకుందాం. మరి నవదుర్గా సాంప్రదాయం ప్రకారం ఏ రూపాల్లో కొలుచుకుంటున్నాం అనేది చాలా వివరంగా మీరు తెలియజేస్తున్నందుకు కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఎనిమిదవ రోజు durgashtami. అసలు ఇదివరకు రోజుల్లో అయితే ఆ మా చిన్నప్పుడైతే ఈ ఎనిమిది తొమ్మిది పది రోజులే హడావిడి ఎక్కువ ఉండేది కదా.
చాలా ఎక్కువ ఉంటుంది. అవును అవును,
ముందు రోజులు మనం బాగా సాధనలో ఉన్న వాళ్ళు చేసుకునేవారేమో కానీ దసరా అంటే మూడు రోజులు, ఆ durgashtami, మహర్నవమి, విజయదశమి.
అంతే, ఇవే చాలా ఎక్కువ. అంటే ఈ మాల సాంప్రదాయం, అమ్మవారు దీక్ష సాంప్రదాయం వచ్చిన తర్వాత ఇవి బాగా తొమ్మిది రోజులు పెరిగినాయి.
చాలా ఇంకా ప్రాచుర్యం
మామూలుగా అయితే స్టార్టింగ్లో ఆ మూడు రోజులకే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చారు.
ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చేవారు. మరి durgashtami అంటేనే చాలా చాలా అద్భుతమైనటువంటి పవర్ఫుల్ డే, అందులో ఎటువంటి సందేహం లేదు. అష్టమి చంద్ర విభ్రాజ అని అమ్మవారికి లలితా సహస్రనామంలో నామం కూడా ఉంది. అంటే అష్టమి తిథి అంత ప్రీతికరమైనటువంటి రోజు అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. మరి అష్టమి రోజు అమ్మవారిని ఏ రూపంలో కొలుచుకోవాలి, ఒక వెజిటబుల్ ని ఏ వెజిటబుల్ ని ఖచ్చితంగా అమ్మవారికి నివేదన చేసి అది మనం ఆ తీసుకుంటే గనక ఎటువంటి సమస్యల నుంచి బయటపడతాం ఇత్యాది విషయాలు మీ ద్వారా సార్.
అంటే మనం ఇక్కడ మనకి అష్టమి అనగానే అదొక నెగిటివ్గా మాట్లాడుకుంటాం మిగతా రోజులు. అంటే ఇప్పుడు durgashtami ఆవిడకి ఇష్టమైన రోజు, అలాగే కృష్ణాష్టమి.
అవునా? కృష్ణాష్టమి
అంటే అష్టమిలో మనకంటే జ్యోతిశాస్త్రంలో అష్టమి ఎనిమిదో స్థానం వృశ్చిక స్థానం అవుతుంది.
పవర్
అది అష్టమి అంటే చీకటి, కష్టం, అంటే కష్టాలు, అష్ట కష్టాలు అంటారు.
అవును, కష్టం, అవును,
ఈ అష్ట కష్టాలు పడితే అష్టసిద్ధులు వస్తాయి. అనిమ, లగిమ, మహిమ, ప్రాకామ్య, ఈప్సిత, అంటే ఈ సిద్ధులన్నీ కూడా ఎనిమిది. ఈ ఎనిమిది సిద్ధుల్ని సాధించడానికి అవకాశం ఉంది కదా, ఎందుకంత బ్యాడ్ అవుతుంది? ఇదే పవర్ఫుల్. ఇక్కడ నువ్వు పర్ఫెక్ట్గా ప్రజెంట్ చెయ్యగలిగితే నీలో ని నిద్రాణంగా ఉన్నటువంటి శక్తులు ప్రతి ఒక్క ప్రతి మనిషి జీవితంలో, ప్రతి మనిషిలో కూడా, స్త్రీ పురుష బయట ఎక్కడ ఏమి లేవు, ఏ టు జెడ్ మన లోపలే ఉన్నాయి.
ఎక్కడో లేవా, ఇక్కడే ఉన్నా.
తెలుసుకుని బయటకు తీసేవా
నిద్ర లేపాలంతే, అది తెలియకే.
అంతే అంతే ఆ సాధన. మామూలుగా అయితే మనిషి ఇది నార్మల్గా లివింగ్ జీవితాన్ని గడిపేస్తుంటే, కొంచెం ఉన్నతంగా సాధన చేస్తే జ్ఞానవంతుడైతే మనీషి, మనిషే మహి మనీష్ అవుతాడు. అంటే తనలో అద్భుతమైనటువంటి జ్ఞానం వృద్ధి చెందింది. అప్పుడు అస్త్రం తెలిసింది. నీ దగ్గర ఉన్నటువంటి ఎనిమిది అస్త్రాలు ఉన్నాయి, దేన్ని వాడితే నువ్వు నువ్వు అనుకున్నటువంటి సమస్యల నుంచి బయటపడతావు.
దేవుడు
మా సాధారణం, అసాధారణం. సాధారణం సామాన్యంగా ఉంటుంది, అసాధారణం ఇక్కడ ఆవిడ ఇప్పుడు ఉన్నటువంటి రూపం ఏంటి? గౌరీ. మామూలుగా మనం రోజు చేసుకునేటువంటి గౌరీ, సాధారణంగా చిన్న చిన్న కోరికలు ఇంట్లో వచ్చే చిన్న చిన్న వాటికి. ఇప్పుడు ఆవిడ మహాగౌరి.
బా
మహా అంటే అద్భుతమైనటువంటిది, వర్ణించలేము, ఇంకా వ్యాప్తి చెంది ఉంది, పెద్దది, ఎక్కువ.
అంటే
మహాకి మహా గొప్పలే అంటే గొప్ప, మహా గొప్పలే.
మా గొప్పలే అంటాం.
అంటే ఎంత నిగూఢంగా పెట్టారు చూడండి శాస్త్రాన్ని.
అవును అవును
ఇక్కడ మనం ఆ గౌరీనే ఈ సందర్భంలో మహాగౌరిగా, అమ్మ ఇక మా జీవితాలు నీ చెంతలో ఉన్నాయి, మాలో నిద్రావస్థలో ఉన్నటువంటి శక్తులని నిద్రలేపు, తద్వారా మేము యుద్ధం చేయడానికి వెళ్తున్నాం. ఎవరు చేస్తున్నారు? ఆవిడ వచ్చి అని చేస్తుంది మనకి, మనతో యుద్ధం చేయిస్తుంది, మనల్ని తయారు చేయిస్తుంది. కామక్రోధ లోభ మోహ మదమాత్స్యాలు అనేటువంటి మహిషాసురుడిని మర్దిస్తుంది. అప్పుడు ప్రశాంతత ఏర్పడుతుంది, అప్పుడు మనకి లోకోపకారం జరుగుతుంది. అంటే లోకానికి ఉపకారం చేయడం కోసం అమ్మవారు ఈ తొమ్మిది రోజులు ఆ శక్తితో మనల్ని నింపుతుంది. జాగరూకతతో ఉండండి. అంటే జీవితం అంతా ఎలాగో గడిపేసాం, సంవత్సరం అంతా ఎలాగో గడిపేసాం, ఈ తొమ్మిది రోజులు అయినా కొంచెం శ్రద్ధగా, దీక్షగా, దక్షతతో ఉంటే, దక్షతతో ఉంటే దాక్షాయణి అయింది, కృతజ్ఞతతో ఉంటే కాత్యాయని అవుతుంది.
కాత్యాయని
<laughs> అవన్నీ మనలో కురిపిస్తుంది. మనం అప్పుడు ఎలాంటి కష్టాలు లేకుండా అష్ట కష్టాల నుంచి బయటపడడానికి మహాగౌరి.
బా మహాగౌరిని
యాదేవి సర్వభూతేషు మహాగౌరి రూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః.
బ్యూటిఫుల్. ఈ నామాన్ని చక్కగా జపించుకోవచ్చు. ఎలాగో durgashtami అంటే దుర్గాదేవిని ఆరాధన చేసుకుంటారు, దుర్గాదేవిని మహాగౌరిగా చేసుకుంటూ ఈ నామాన్ని చేసుకోమని చెప్తున్నారు. రైట్. అయితే ఇక ఈ సమస్య ఆ సమస్య అని కాదు, ఎటువంటి సమస్య లేకుండా ఉంటుందని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు.
హండ్రెడ్ పర్సెంట్ అసలు సమస్య లేదు, సమస్యకు సమస్య లేదు.
సమస్యలు
<laughs> ఎలాంటి సమస్యనైనా సరే ఎదుర్కొనే శక్తి మనలో అద్భుతంగా మనలోనే ఉంది. ప్రతి వ్యక్తిలో తాళం చెవి తయారైన తర్వాత తాళం కప్పు తయారైంది. తీడు ఓపెన్ చేయడం ఈజీయే కదా. సమస్యకి కారణం మీరే, పరిష్కారానికి కారణం కూడా మీరే. గురువో లేకపోతే వ్యక్తో, విక్రమాదిత్యో, ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు టార్చ్ లైట్, ఒక ఒక కాంతి అంతే. నీలో ఉన్నదే నువ్వే పరిష్కరించుకోగలవు. నీకు ఆ జ్ఞానాన్ని లేకపోతే ఆ ధైర్యాన్ని ఇవ్వడానికి మనం తోడ్పడుతూ ఉంటాం అంతే. నీలో జ్ఞాన జ్యోతి వెలిగినప్పుడు నీ సమస్యలకి పరిష్కారం అద్భుతంగా లభించేస్తుంది. భక్తి, శ్రద్ధ, నమ్మకం, విశ్వాసంతో ప్రయత్నించు, అమ్మవారు తీర్చందంటూ ఏది ఉండదు.
బ్యూటిఫుల్. ఇక ఒక వెజిటబుల్ థెరపిస్ట్ గా ఏ వెజిటబుల్ ని అమ్మవారికి ఈ రోజు నివేదన చేయమంటారు?
అదే ఇక్కడ మనం అష్టసిద్ధుల గురించి మాట్లాడాం.
అవును.
ఇక్కడ అష్టసిద్ధులకి ప్రధానమైనటువంటి కారణం, అష్ట కష్టాలకి ప్రధానమైనటువంటి కారణం మనస్సు.
మనస్సు ఉన్నది కాబట్టే సమస్య సృష్టించబడింది, లేకపోతే లేదు.
ఖచ్చితంగా.
ఈ మనస్సు చంచలంగా ఉంది, అందుకని ఎక్కువ సమస్యలు సృష్టించేస్తుంది. మళ్ళీ దాన్ని పరిష్కరించుకోవాలంటే దాన్ని ఒకసారి నిలకడగా పెడితే ఇప్పుడు ఈ సమస్యకి పరిష్కారం ఏంటని అదే ఆలోచించగలుగుతుంది. దాన్ని మనం నియంత్రించడానికే మనం వెజిటేబుల్ థెరపీలో పొట్లకాయని ప్రసాదంగా అమ్మవారికి నివేదన చేస్తూ దాంట్లో కొంచెం పుదీనా ఆకులు వేసి కొంచెం చిన్న అల్లం ముక్క, మిరియాల పొడి వేసి అమ్మవారికి నివేదన చేసి ఆ జ్యూస్ రూపంలో, లేదంటే మీరు ముక్కలుగా కూడా ఆవిడ ఆవిడ ఎలాగో శాకాంబరి, వాటికి ఆవిడే కారణం కాబట్టి దాన్ని నివేదన చేసాం.
జ్యూస్ రూపంలో కదా.
ఆవిడ సమర్పించిన తర్వాత మనం ముక్కలుగా తినేయచ్చు, లేదంటే కూరగా వండుకోవచ్చు, హ్యాపీగా జ్యూస్గా తీసుకోవచ్చు.
అంటే జ్యూస్గా కూడా. రైట్. సో ఇది కనుక చేస్తే ఖచ్చితంగా అష్ట కష్టాల నుంచి కూడా బయటపడేటటువంటి పరిస్థితి.
అష్ట కష్టాల్లో మొదటి కష్టం ఏంటో తెలుసా? నిద్ర పట్టకపోవడం.
అవునండి బాబు,
అదే ప్రధానమైనటువంటి కష్టాలన్నీ ఎలా ఉన్నా పర్లేదు, కష్టం వల్ల నిద్ర పట్టట్లేదు అంటాం కదా, అది ముందు ఫస్ట్ నిద్ర పడుతుంది.
అవును.
నిద్ర పడితే ఆలోచన సక్రమంలో పడుతుంది.
కరెక్ట్.
చాలా సమస్యలకు పరిష్కారం నిద్రలో, చాలా సమస్యలకు పరిష్కారం నిద్రలో జరిగిపోతుంది తెలుసా. నిద్రపోతే, ప్రశాంతంగా నిద్రపోతే నీ సమస్యలకి అన్నింటికి పరిష్కారం లభిస్తుంది.
ఇంకా సమస్యలు ఉంటే నిద్రే రాదు కదా, అదే ప్రాబ్లము.
అదే ఇక్కడ మనం దాన్ని తేవడం కోసం ఇక్కడ మనం పొట్లకాయని వాడతాం. పొట్లకాయ వాడితే మంచి నిద్ర వస్తుంది. నిద్ర వస్తే సమస్యకి పరిష్కారం నిద్రలో కలలో దొరికేస్తుంది. సుప్త శాప్తనావస్థక మనస్సు అంటాం. ప్రధానమైనటువంటి సమస్య నిద్ర. అంటే కష్టాలు ఉన్నప్పుడు హండ్రెడ్ పర్సెంట్ నిద్ర పట్టదు. నువ్వు నిద్ర పోగలిగావంటే ఆటోమేటిక్గా నీ అన్ని అన్ని సమస్యలకి ఏ టు జెడ్ ఇది అది అనేది నువ్వు దేన్నైనా సరే సాధించగలుగుతావు నిద్రపోయినప్పుడు.
నిద్ర పట్టడానికి అప్పుడు ఓన్లీ ఇదేదో durgashtami నాడు చేసుకోవాలి అది ఇది అని ఇన్సోమేనియాతో బాధపడే వాళ్ళకు కూడా పొట్లకాయ పనిచేస్తుంది.
అద్భుతంగా పనిచేస్తుంది.
ఏ రూపంలో కొలుచుకోవాలనేది నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. Thank you sir, నమస్తే.
సూర్యోస్మిత.